హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీకు వ్లాగు నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ వ్లాగ్ నేను కొంచెం డిలేగా పోస్ట్ చేస్తున్నాను. అంటే ఎడిటింగ్ అయితే చేసేసాను, జస్ట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఒకటే ఇవ్వాలి. నాకు టైం అయితే కుదరకుండే, అంటే మధ్య ఆఫీస్ నుంచి లేట్గా రావడము, ఓటీస్ అండ్ కొంచెం బయట వర్క్స్, షాపింగ్, ఇంకా అందువల్ల నాకు అసలు టైం అయితే కుదరకుండే కొంచెం డిలేగా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే, ఇది ఆదివారం నాడు నేను సంకటహర చతుర్దశి పూజ చేసుకున్నాను కదా, సో దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట. ఇది నాకు కొంచెం స్పెషల్ కూడా, ఎందుకంటే నేను ఒక సంవత్సరం పాటు సంకటహర చతుర్దశి పూజ చేసుకుంటానని చెప్పేసి సంకల్పం చేసుకున్నాను. ఒక సంవత్సరం పాటు చేస్తానని, అంటే మాసంలో ప్రతిసారి వచ్చే చవితి రోజు Sankashta Hara Chaturthi పూజ చేసుకుంటాను అనుకున్నాను. అది కూడా 2023 జనవరి మంగళవారంతో కూడుకున్న చవితి రోజు మొదలు పెడితే చాలా మంచిదన్నమాట. మాఘమాసంలో మంగళవారంతో కూడుకున్న చవితి స్టార్ట్ చేస్తే, సో నేను అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో మళ్ళీ ఈ జనవరికి నాకైతే అయిపోయింది. సో మొత్తం ఒక ఏడాది పాటు అయితే నేను ఈ వ్రతాన్ని అయితే చేసుకున్నాను చాలా మంచిగా. సో అదనమాట. సో ఈ పూజ గురించి చాలామంది ఇప్పటికీ బాగా ఇంకా డౌట్స్ అయితే అడుగుతున్నారు, చాలా చాలా డౌట్స్, అవి కూడా చిన్న చిన్నవి అనమాట. సో అది కూడా మీకు అయితే క్లియర్ చేస్తాను ఈ వ్లాగ్లోని మీ డౌట్స్ని. సో వీడియో నుంచి చివరి వరకు చూస్తారు, లైక్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని కూడా అనుకుంటున్నాను. ఈ సంకష్టహర చతుర్దశి వ్రతం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే గణపతికి మించిన మహాదైవం మరొకరు లేరు. అలాగే వ్రతాల్లోని కొన్ని వ్రతాలకి కొంత కాలపరిమితి ఉంటుంది. కోరికలు నెరవేరడానికి, మన కర్మ ఫలితం అనుసారంగా నెరవేరడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. బట్ ఈ వ్రతం ఆచరిస్తే కనుక ఖచ్చితంగా మన కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. నెరవేరకుండా ఉండదు అనేది అయితే లేదు, ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. అది ధర్మబద్ధమైన కోరిక అయి ఉంటే కనుక ఖచ్చితంగా మనం ఎన్ని Sankashta Hara Chaturthi వ్రతాలు చేస్తామో, 3 కానీ 4 5 కానీ వాళ్ళ లెక్క ప్రకారంగా ఎన్ని చేద్దాం అనుకున్నారో అన్నీ చేసుకునే లోపు, అంటే అవి అయ్యే లోపు తీరే వాళ్ళు ఉన్నారు, అయిన తర్వాత తీరే వాళ్ళు ఉన్నారు చాలామంది అనమాట. కానీ ఈ వ్రతం చేసిన వాళ్ళకి కోరిక అయితే తీరని వాళ్ళైతే ఎవరు లేరు అనమాట. సో అంత మోస్ట్ పవర్ఫుల్ ఈ సంకష్ట చతుర్థి వ్రతము. సో ఈ వ్రతానికి ఏంటంటే మెయిన్ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, మనం ఏ పూజ చేసుకున్నా సరే మన ఇంటి ప్రాంగణము, మన ఇంటి ఆవరణ, మన ఇంటి పూజ గది అనేది పరిశుభ్రంగా ఉండాలి. అంటే చక్కగా గడప లక్ష్మికి అలంకరించుకుని, తులసమ్మ ఉంటే తులసమ్మ అలంకరించుకోవడము, మనం పూజ చేసుకునేటువంటి ప్రదేశాన్ని చక్కగా నీట్గా అలంకరించుకుని శుద్ధి చేసి ఉంచుకోవడము, అవన్నీ కామన్ అనమాట.
సో శుచి శుభ్రత తర్వాత ఇంకా ఏదైనా సరే అనమాట. శుచి శుభ్రత లేని దగ్గర ఇంకా ఏ భాగవత ఆరాధన కూడా నిలబడదనమాట. అలాగే ఈ పూజలో మెయిన్ ముడుపు కట్టుకోవాలి. చాలామంది ముడుపు కట్టకుండా చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది ముడుపు కట్టి చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే ముడుపు కట్టే విధానం దగ్గర చేసే కొన్ని పొరపాట్లు అనమాట. చాలా మటుకు ఈ మధ్య నాకు వస్తున్న డౌట్స్ అలాగే మెసేజ్ల్లో, బ్రో సంకష్ట చతుర్థి పూజలోని ముడుపు కట్టాలి కదా, ఆ ముడుపు ఎన్ని ఎన్ని నెలలు చేస్తే అన్ని నెలలు కూడా అలా ఉంచేయాలా, లేదా ఏ నెలకి అనాలి అనేది మనం ముడుపు విప్పేసేసి నైవేద్యం చేసి స్వామికి సమర్పించాలి అని సమర్పించాలని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అలా కాకుండా ఇలా ఉంచాలి కదా అని కొంతమంది అంటున్నారు. కానీ ఎప్పుడు కూడా మనము ఒకవేళ సంకష్ట చతుర్థి వ్రతం అనేది మనం ఇన్ని చేస్తాము, ఇన్ని లెక్క ప్రకారంగా 3 కానీ 5 కానీ ఇన్ని చేస్తాం అనుకున్నాము, అన్నీ చేసిన అన్నాలు కూడా అలా ముడుపుని అలా ఉంచకూడదు. ఫర్ సపోజ్ మీరు ఒకసారి చేశారనుకోండి, మా ముడుపు కట్టుకున్నారు, ఇవాళ ముడుపు కట్టుకున్నారు, మరునాడు ఉదయం అనేది మీకు పీట కదపక ముందే ఆ ముడుపులో కట్టిన బియ్యం ఏదైతే ఉంటుందో అది తీసి పాయసన్నం కానీ పరమన్నం కానీ బెల్లమన్నం కానీ చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించి, స్వామి ఇలా నీ పూజని ఇలా చేసుకున్నాను, కట్టుకున్న ముడుపుని నీకు విప్పి నీకు నైవేద్యంగా చేసి నీకు సమర్పించుకున్నాము అని చెప్పేసి, తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని మన్నించు స్వామి అని చెప్పేసి లెంపలు వేసుకుని స్వామికి నైవేద్యం సమర్పించుకుంటే కనుక ఆ పూజ అప్పుడు నెరవేరుతుంది. అలానే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, స్వామికి ఉండ్రాలు సమర్పించుకుంటాం కదా మనం ఈ పూజలోని 21 ఉండ్రాళ్ళు సమర్పించుకుంటాం కదా, ఆ ఉండ్రాల్లోని జీలకర్ర వేయవచ్చు అని అడుగుతున్నారు. అట్లేం లేదండి, మంచిగా వేయవచ్చు జీలకర్ర. టెంపుల్స్లో చేస్తేనే మనకి అలా వేసి వాళ్ళు చేసి సమర్పించుకుంటారు నైవేద్యంగా, మనం ఎందుకు చేయకూడదు? అట్లేం లేదు, ఉండ్రాలని జీలకర్ర ఈజీగా వేసి చేసుకోవచ్చు. అలాగే ఈ పూజలో స్వామికి మహానైవేద్యంగా 21 ఉండ్రాలు సమర్పించాలన్నమాట. ఒక 21 ఉండ్రాలు, ఒక పూజ అంతా అయిన తర్వాత ఒక ఉండ్రాలు ఏమొచ్చి స్వామికి సమర్పిస్తాము. మరొక 10 ఉండ్రాలు ఏమొచ్చి ఒక ముత్తైదుకి పిలిపించి వాళ్ళ దగ్గర తాంబూలంగా ఇచ్చి వాళ్ళకి ఆశీర్వదిస్తాము. ముత్తైదు దొరకపోతే ప్రతిసారి కూడా మరి నేను చెప్తున్నా కదా, ఏదైనా పూజ చేసుకుంటే ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలని చెప్పేసి అంటుంటాను కదా. ఒకవేళ మీకు ముత్తైదులు అవైలబుల్ లేరనుకున్నాండి, అంటే మన ఛానల్లో మోస్ట్లీ ఏంటంటే ఒక 20% శాతం కూడా అబ్బాయిలు కూడా వ్రతం చేసేవారు ఉన్నారు. 20% శాతం కూడా నేను చూస్తున్నాను కదా. ఏదైనా పూజకి సంబంధించి రిలేటెడ్గా వీడియో పోస్ట్ చేసినా, లేదంటే ఏమైనా సరే కుకింగ్ సంబంధించింది పోస్ట్ చేసినా సరే, మోస్ట్లీ వాళ్ళు వెంటనే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి thank you bro, మంచిగా షేర్ చేశారు, మాకు యూజ్ అవుతుందని చెప్పేసి వెంటనే దానిలో కామెంట్ చేయడం కానీ, లేదంటే ఆ వీడియోని నాకు షేర్ చేసి దానికి రిలేటెడ్గా నాకు కామెంట్ చేయడం కానీ చేస్తూ ఉంటున్నారు. సో అందులో చెప్తుండే. సో అలా మీకు దొరకని పక్షాన ఏం చేస్తారంటే పశువులకు పెట్టండి, అంటే శునకాలు కానీ మా కాకులకు కానీ ఆవులకు కానీ ఉంటారు కదా, సో వాళ్ళకి పెట్టండి. అలాంటివి నైవేద్యాలు కనుక పెట్టవలసి వస్తే కనుక మిగతా 10 మనం ప్రసాదంగా స్వీకరించాలి, ఉపవాసం ఉంటాం కాబట్టి. సో అలాగే ఈ పూజలో ఏమొచ్చి మనము ఫస్ట్ పసుపు గణపతికి పూజ చేయాలి. తర్వాత గణపతి ప్రతిమ కానీ ఫోటో కానీ పెట్టుకుంటాం కదా, సో తర్వాత ఆ స్వామికి పూజ చేసుకోవాలి. షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. గణపతికి పూజ చేసిన తర్వాత గౌరీదేవి కూడా ఖచ్చితంగా పూజ చేయాలి. అందువల్ల గౌరీదేవిని కూడా చేసి పెట్టుకోవాలన్నమాట. పసుపు గౌరీ చేసి పెట్టుకోవాలి పసుపు గణపతితో పాటు కూడా. సో ఆ రకంగా ఈ పూజని మనకి మీకు వస్తే మాకు తెలుసండి, మా దగ్గర వ్రతం కథ బుక్ ఉందండి అనుకునేటప్పుడు ఆ బుక్లో మీకు మొత్తం పాయింట్ టు పాయింట్ అన్ని విధి విధానంగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఏమైనా సరే పూజకు సంబంధించి వ్రతాలకి సంబంధించి మీకు ఏమైనా బుక్స్ కావాలనుకోండి, మీకు బుక్స్ దొరకలేదు అనుకోండి, నేను ఒక వెబ్సైట్ లింక్ ఇవ్వలేను. ఆ వెబ్సైట్ యొక్క సైట్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లోని. www.devulu.com అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. మీరు అందులో కనుక మీకు సెర్చ్ చేస్తే కనుక మీకు ఏ వ్రతం బుక్ కావాలో ఆ వ్రతం బుక్ మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందన్నమాట, ఎక్కువ ప్రైస్ ఏమి ఉండదు. సో మీరు తెప్పించుకోవచ్చు, మంచిగా చేసుకోవచ్చు. నేను కూడా మోస్ట్లీ వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాను. మన చాలా ఫాస్ట్గా మనకి డెలివరీ అయితే అయిపోతుంది. 2 to 3 డేస్లో మనకి డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట, మనం బుక్ చేసిన తర్వాత, ఆర్డర్ పెట్టుకున్న తర్వాత. సో అది. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే కనుక పూజ స్టార్ట్ చేశాను. మొత్తము ఒక సంవత్సరం పాటు అయితే చేసుకున్నాను, ఏడాది పాటు ఈ వ్రతాన్ని. ఒక్క నెల కూడా మిస్ చేసుకోకుండా. మధ్యలో నాకు ఒక్కొక్కసారి నాకు హెల్త్ బాగాలేకపోవడము, అలాగే లేట్ అయిపోవడము, ఆఫీస్ నుంచి వస్తూ లేట్ అయిపోవడము, అలా చాలా జరిగాయి అనమాట. సో మోస్ట్లీ ఒక మూడు రెండో తెలియదు, అవి మాత్రమే లేట్ అయినాయి. అంటే ఆఫీస్ నుంచి లేటుగా వచ్చి ఈవినింగ్ స్టార్ట్ చేయడం నేను 6:30 7కి స్టార్ట్ చేసేవాడిని. పూజ అయ్యేసరికి 9:30 10 అయ్యేదన్నమాట. అలాగే మనము పూజ అయ్యాక చంద్రుడికి అర్ఘ్యం మొదలు కాబట్టి ఇంకా చంద్రుడు కూడా ఆ టైంలో పూర్తిగా వస్తుండే. ఒక్కొక్కసారి ఏంటంటే చంద్రుడు రాకపోవడం కూడా జరుగుతూ ఉండేది అనమాట, లేట్గా రావడం అనమాట. సో అది చక్కగా ఉపవాసం ఉండేవాడిని. అంటే అన్నిటికీ ఉపవాసం ఉన్నాను, మొత్తం 11 నెలల్లో చేసుకునే దానికి ఉన్నాను. ఈ లాస్ట్ దానికి లేనమాట. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. బట్ అంటే ఉపవాసం అంటే ఫ్రూట్స్ తీసుకున్నా, మిగతావైతే కనుక ఫ్రూట్స్ కూడా తినకుండా ఉన్నాను. ఇది ఒక్కటే ఫ్రూట్స్ తీసుకుని ఉపవాసం ఉన్నాను, అట్లా చేశాను అనమాట. సో పూజ అదేవిధంగా నేను ఎలా చేసుకుంటాను మీ అందరికీ తెలుసు కదా, షోడశోపచార పూజతో చేసుకుంటాను. సో కలసం పెట్టుకుంటాను, మా కలసం ఆనవాయితీ కాబట్టి ఏ పూజ చేసుకున్నా సరే నేను ఖచ్చితంగా కలసం పెట్టుకుంటాను. చక్కగా ఫస్ట్ షోడశోపచారాలతో స్వామిని ఆహ్వానించి కలశ స్థాపన చేసుకుని కలస పూజ చేసుకుని తర్వాత స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాను. మీ అందరికీ తెలుసు. And one more thing, నాకు అలంకరణ అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలిసింది కదా. సో అలంకరణ కూడా చాలా మంచిగా చేసుకుంటూ ఉంటాను. That last చేసుకున్నాను కాబట్టి, అంటే దీని తర్వాత ఇంకా నేనైతే 1 ఇయర్ చేస్తాను అనుకున్నాను కాబట్టి 1 ఇయర్ పూర్తిగా అయిపోయింది. అదే కోరిక నిమిత్తం చేసుకోలేదు, సంకల్పంగా అనుకున్నా నీ పూజ చేసుకోవాలి ఒక ఏడాది పాటు అనుకున్నాను, చేసుకున్నాను, అయిపోయింది. తర్వాత ఒకవేళ నాకు వీలుంటే చేసుకుంటే, లేదంటే లేదు, అంతే తప్పించి ఇంకా అదనమాట. సో ఈ పూజ కూడా చాలామంది కొంతమంది ఏంటంటే అడుగుతుండే, మొన్న నాకు పూజ చేసుకున్నప్పుడు సంకష్ట చతుర్దశి నేను ఒక రీల్ పోస్ట్ చేస్తే నైటు, ఈరోజు కదా రేపు కదా అని మేము వేరే వీడియోలో చూసామని అంటున్నారు. ఎప్పుడూ కూడా ఆ Sankashta Hara Chaturthi పూజ అనేది మనకి సాయంత్రం కూడా, సాయంత్రం మనకి చవితి ఏ టైంలో ఉంటుందో అప్పుడు చేసుకోవాలంటే సంధ్యా సమయంలో మనకి చవితి గడియలు ఉన్నప్పుడు మనం ఈ పూజ చేసుకోవాలి. మధ్యాహ్నం కానీ ఉదయం కానీ అంటే చేసుకోకూడదు, సాయంత్రమే చేసుకోవాలి. ఒకవేళ ఎర్లీ మార్నింగ్ గడియలు ఉన్నాయి, 4 గంటలకి, 5 గంటలకి, 6 గంటలకి ఆ టైంలో ఉన్నాయనుకోండి, అంత ఎర్లీగా మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. కానీ మనం చంద్రుడికి అద్దె మీద వదలం కదా ఆ టైంలో. సో అక్కడ చేసుకోవాలనుకుంటే మీరు అలా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. బట్ నేను ఎప్పుడు కూడా మోస్ట్లీ ఏంటంటే సంధ్యా సమయంలోని పూజ చేసుకుంటాను. ఆ ముడుపు మాత్రము ఉదయం కట్టేసుకుంటూ ఉంటాను, సాయంత్రం నేను పీట పెట్టి చేసుకుంటూ ఉంటాను. సో రాత్రి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి అప్పుడు ఉపవాస తీసి విరమించి ఉపవాస విరమణ తీసి అప్పుడు ఏదో ఒకటి నా ప్రసాదం తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలాగే నేను ప్రతి మాసంలో వచ్చేటువంటి సంకష్ట చతుర్థి పూజ ఇలాగే చేసుకుంటూ వచ్చాను. సో మీరు ఎంతమంది పూజ చేసుకునే వాళ్ళు ఉన్నారు, పూజ చేశాక మీ కోరిక నెరవేరిన వాళ్ళు ఉన్నారు అనేది కింద నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే మాత్రము స్వామి మీద భక్తితో నేను తప్ప చేసుకున్నాను తప్పించి ఎలాంటి కోరికతో అయితే చేసుకోలేదు. సో ఇదండి. ఒకవేళ మీకు ఎప్పుడైనా సరే చవితి తిథి తెలుసుకోవాలి, మేము ఈ పూజ చేసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను మీకు ముందుగా చెప్తూ ఉంటాను. దట్టు నేను ప్రజెంట్ అయితే నేను చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ చాలామంది స్టార్ట్ చేశారు. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను ముందే అడుగుతుండే, మరి ఎప్పుడు చేసుకోవాలి పూజ, మేము చేసుకుంటున్నామని చెప్పేసి అడుగుతుండే. సో వాళ్ళు కూడా ఆయన్ని అనుకోలేదు, చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా. ఒకవేళ మీరు పీఠం పెట్టకుండా చేసుకోవాలనుకుంటే కనుక చక్కగా మీ దేవుడి మందిరంలో స్వామివారికి ఎదురుగా కలసం ఆనవాయితీ కలసం పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకుని ముడుపు కట్టుకుని చేసుకోవచ్చు. లేదు మామూలుగా మేము చేసుకోవాలనుకుంటున్నాము, చవితి గడియల్లో స్వామి ఆరాధన చేసుకుందాం అనుకునే వాళ్ళు చక్కగా స్వామి అష్టోత్తరం చదువుకుంటూ, స్వామి సంకట స్తోత్రం ఉంటుంది, అది చదువుకుంటూ మీరు అలా అయినా మీరు పూజ చేసుకోవచ్చు. సో ఇదండి ఒక ఏడాది పాటు నేను చేసుకున్న సంకష్టహర చతుర్దశి పూజ మీతో షేర్ చేసుకున్నాను, ఆఖరి పూజ కూడా. సో మీలో ఎంతమంది ఆ రోజు పూజ చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు పూజ విధానం అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఫ్రీ టైంలో మీకు రెస్పాండ్ అయితే అవుతాను. చాలామంది డైలీ వీడియోస్ పోస్ట్ చేయండి బ్రో, గ్యాప్ తీసుకుంటున్నారని అడుగుతున్నారు. నాకు డైలీ అంటే చాలా కష్టము, చాలా అంటే చాలా కష్టము, అసలు అవ్వదు. ట్రై చేస్తాను, అట్లీస్ట్ వీక్లీ 4-3 వీడియోస్ పైన ట్రై చేస్తాను. So thank you so much. చాలా అభిమానం చూపిస్తున్నారు నాకు ఈ మధ్య. సో మీ అభిమానం, మీ అఫెక్షన్, నాకు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తుండండి ఇలాగే. సో మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.